Welcome to Star9 News.
పవిత్ర రంజాన్ సందర్భంగా కావలి వైకుంఠపురం మదీనా మసీదులో కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మదీనా మసీదు పెద్దలు, మసీదు కమిటీ సభ్యులు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి స్వాగతం పలికి ప్రార్థనలో పాల్గొన్నారు. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రంజాన్ పండుగను మతాలకి అతీతంగా హిందూ ముస్లిం సోదరులందరూ కలిసి ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల వలె ఈ రంజాన్ను జరుపుకోవడం సంతోషంగా ఉందని రంజాన్ పర్వదినాన ముస్లిం సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మదీనా మసీదు పెద్దలు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
هو الله الذي لا إله إلا هو، عالم الغيب والشهادة، هو الرحمن الرحيم.